ఒక్కసారి నిన్న జరిగిన allu arjun press meetను గమనించండి. అసెంబ్లీ వేదికగా revanth reddy గారు అన్ని మాటలు అన్నా సరే ఎక్కడా కూడా revanth reddy గారి పేరును allu arjun ప్రస్తావించలేదు. revanth reddy గారు allu Arjunపై అంతగా ఫైర్ అయినా సరే ఈ వైల్డ్ ఫైర్ పుష్పరాజ్ మాత్రం ఎక్కడా నోరు జారలేదు. అంతేకాదు, గతంలో తను ధరించే టీ షర్ట్లపై ఐకాన్ స్టార్, AA అనే లోగో, రౌడీ బాయ్స్, ఇదిరా నా బ్రాండు అంటూ హ్యాండ్ గుర్తు ఉన్న రాతలు ఉండేవి. అంతేకాదు, హిందీలో ఫ్లవర్ నహి హై ఫైర్ హై మే అనే హిందీలో రాసి ఉన్న డైలాగులు కూడా ఉండేవి. కానీ నిన్న allu arjun press meetలో మాత్రం అవన్నీ మిస్. ప్లేన్ టీషర్ట్లో, బ్లాక్ టీషర్ట్లో వచ్చాడు. చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయాడు. అంతేకాదు, గతంలో allu arjun ఏ ప్రెస్ మీట్లో మాట్లాడినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా అన్నీ తానే అన్నట్టుగా, అంతా నేనే అన్నట్టుగా వేదికపై ఒక్కడే ఉండేవాడు. కానీ నిన్న మాత్రం మొదటిసారిగా ఆయనలో మార్పు కనిపించింది. తన పక్కన లాయర్ను, తన తండ్రి allu అరవింద్ను కూర్చోబెట్టుకున్నాడు. అంతేకాదు, నిన్నటి ప్రెస్ మీట్లో allu arjun కోసం ప్రత్యేకంగా ఓ కుర్చీని మొదటగా వేశారు. కానీ ఆ తర్వాత allu arjun దాన్ని చూసి ఆ కుర్చీని మార్పించాడు. తన కోసం ఓ నార్మల్ కుర్చీని వేయించుకున్నాడు. ఈ పరిణామాలన్నింటినీ జాగ్రత్తగా గమనిస్తే allu Arjunలో కాస్త మార్పు వచ్చినట్టు మాత్రం తేల్చి చెప్పవచ్చు. revanth reddy సర్కారు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఏకంగా ముఖ్యమంత్రి అసెంబ్లీ వేదికగా ఫైర్ అవ్వడంతో allu arjun కాస్తంత తగ్గినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇది సరిపోతుందా అని అడిగితే మాత్రం చాలదు అనే చెప్పాల్సి ఉంటుంది. allu arjun ఇంకాస్త తగ్గాలి. ఆయనలో ఇప్పటికీ కూడా పశ్చాత్తాపం కనిపించడం లేదు. ఆ విషయంలో ఆయనలో మార్పు రావాలి. తన హావభావాల్లో మార్పులు రావాలి. తన నడవడికల్లోనూ మార్పులు రావాలి. ఆయన మాట తీరులోనూ మార్పులు రావాలి. పూర్తిగా allu Arjun పూర్తిగా మారిపోవాలి. అప్పుడే allu Arjun పట్ల సాధారణ జనాలు కాస్తైనా సానుభూతిని వ్యక్తం చేస్తారు. ఇప్పటికీ కూడా allu arjun తన తప్పేమీ లేదన్నట్టుగా చెప్పుకొస్తున్నాడు. కానీ వాస్తవం మాత్రం అందుకు పూర్తి విరుద్ధం. allu arjun చేసిన వరుస మిస్టేక్ల వల్లే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆ పిల్లాడు ఇంకా కోమాలో ఉన్నాడు. అయితే ఇలా జరుగుతుందని మాత్రం allu arjun ఊహించి ఉండడు. ప్రత్యక్షంగా తన ప్రమేయం లేకపోవచ్చు. కానీ బన్నీ నిర్లక్ష్యపూరిత వ్యవహార శైలి వల్లే ఈ ఘోరం జరిగిందన్నది మాత్రం వాస్తవం. అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందన్నది ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. ఆ రోజు రాత్రి allu Arjunతో పాటుగా అతని ఫ్యామిలీ అంతా కూడా ఆ థియేటర్ వద్దకు వచ్చింది. ఆ థియేటర్లోకి రావడానికి, బయటకు వెళ్ళడానికి ఒకే ఒక్క దారి మాత్రమే ఉంది. allu arjun ఫ్యామిలీ అంతా కలిసి ఒకే కారులో వచ్చి ఉంటే బహుశా ఇంతటి ప్రమాదం జరిగి ఉండేది కాదేమో. మొదటగా allu arjun మామ, allu arjun గారి భార్య, allu arjun కూతురు కలిసి ఓ కారులో థియేటర్ వద్దకు వచ్చారు. వాళ్లను లోపలికి పంపించడం కోసమంటూ అప్పటికే మూసి ఉన్న థియేటర్ గేట్లను ఓసారి తెరిచారు. ఆ క్రమంలోనే కొంతమంది ప్రేక్షకులు పరుగులు తీసుకుంటూ లోపలికి వెళ్లారు. ఆ కారు లోపలికి రాగానే మళ్ళీ గేట్లు బంద్ చేశారు. థియేటర్లోకి allu arjun మామ, భార్య, బన్నీ కూతురు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ allu arjun కొడుకు సపరేట్గా ఓ పెద్ద కారులో థియేటర్ వద్దకు వచ్చాడు. allu arjun కొడుకు కోసం మళ్ళీ థియేటర్ గేట్లను తెరిచారు. ఆ క్రమంలోనే మళ్ళీ కొంతమంది ప్రేక్షకులు లోపలికి పరుగెత్తుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఆ పిల్లాడి కారు థియేటర్కి రాగానే మళ్ళీ గేట్లు బంద్ చేశారు. ఆ తర్వాత కాసేపటికి మళ్ళీ allu arjun ప్రత్యేకంగా రోడ్ షో చేసుకుంటూ మరో కారులో థియేటర్ వద్దకు వచ్చాడు.
ఈ క్రమంలోనే ఆయన సెక్యూరిటీ సిబ్బంది అంతా ఒకేసారి ప్రేక్షకులందరినీ వెనక్కి నెట్టేస్తూ ఉండటంతో తొక్కిసలాట జరిగింది. అంత రద్దీలోనే థియేటర్లోకి allu Arjun వెళ్ళిపోయాడు. allu Arjun థియేటర్లోకి వెళుతున్న సమయంలోనే జరిగిన తొక్కిసలాట వల్లే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయిందన్న మాట మాత్రం వాస్తవం. అందుకు ఆధారాలు కూడా పోలీసుల వద్ద ఉన్నాయి. ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళంతా ఒకే కారులో వచ్చి ఉంటే, పోనీ 2 కార్లలో అయినా వచ్చి ఉంటే ఇన్నిసార్లు గేట్లు తీయడాలు వేయడాలు తీయడాలు వేయడాలు ఉండేవి కావు. ఇంత తొక్కిసలాట జరిగి ఉండేది కాదు. ఇక్కడ Allu Arjunను సపోర్ట్ చేసే వాళ్ళందరినీ ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, ఆ ఫ్యామిలీ అంతా కలిసి ఒక్క కారులో వస్తే సరిపోదా? పోనీ 2 కార్లలో అయినా రావచ్చు కదా. ఒకటి కాదు 2 కార్లు, ఏకంగా 3 కార్లలో విడతల వారీగా వచ్చారు. ఇది తప్పు కాదా? ఇలా రావడం వల్ల మాటి మాటికి గేట్లను తీయాల్సి రావడం వల్లనే ఆ ఫ్యామిలీ వేరైపోయింది. రేవతి ఆమె కొడుకు మాత్రమే ఓసారి లోపలికి వెళ్లాల్సి వచ్చింది. ఆమె భర్త కూతురు మాత్రం బయటే ఉండిపోవాల్సి వచ్చింది. ఇక మరో విషయం ఏంటంటే, ఆ మహిళ చనిపోయిందని, ఓ పిల్లాడు చావు బతుకులో ఉన్నాడన్న సంగతి నాకు తెలియదు, ఎవరూ చెప్పలేదు, మరుసటి రోజే నాకు తెలిసిందని allu Arjun చెప్పిన మాట పచ్చి అబద్ధం. Allu Arjunను పోలీసులు బలవంతంగా బయటకు రప్పించిన మాట వాస్తవం. Allu Arjun థియేటర్ నుంచి మధ్యలోనే బయటకు వచ్చినప్పుడు ఆయన వెంట పోలీసు ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. అందుకు సంబంధించిన వీడియో ఆధారాలు కూడా పోలీసుల వద్ద ఉన్నాయి. అన్నీ తెలిసినా అడ్డంగా బుకాయించడం బన్నీకే చెల్లుబాటు అవుతుంది. అఫ్కోర్స్ అది ఆయనకు అవసరం కూడా. ఈ కేసు నుంచి బయటపడాలంటే ఆయన అబద్ధాలు చెప్పక తప్పదు కాబట్టి ఇలా అవాస్తవాలు చెప్తూ ఉన్నారేమో. ఇక చివరగా ఒక విషయం, బాధిత కుటుంబాన్ని allu Arjun కలవకపోవడంపై ఓ సంజాయిషి ఇచ్చుకున్నారు కదా. కేసు పెట్టారు కాబట్టి వారిని కలవకూడదు అని లాయర్లు చెప్పారు కాబట్టి, లీగల్ ఇష్యూలు ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళలేదు, ఎప్పుడెప్పుడు ఆ ఫ్యామిలీని కలుద్దామా, ఎప్పుడెప్పుడు ఆ బాబుని చూద్దామా అని నాకు కూడా ఉందంటూ బన్నీ కాస్త భావోద్వేగానికి గురైనట్టు కనిపించారు కదా. నిజంగానే allu Arjun ఆ కుటుంబాన్ని కలవకూడదా? కలిస్తే వచ్చే ఇబ్బంది ఏంటన్న లీగల్ ఇష్యూల గురించి నేను ఇక్కడ మాట్లాడను. కానీ బన్నీ మాత్రం కాస్త మానవీయ కోణంలో ఆలోచించి ఉంటే, తనలోని మానవత్వాన్ని ప్రదర్శించి ఉంటే ఇంత రచ్చ జరిగి ఉండేది కాదు. ఆ మహిళ చనిపోయిందని తెలిసిన మరుక్షణమే ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా సరే, చివరకు ఆమె కుటుంబ సభ్యులు తిట్టినా సరే ఆ కుటుంబాన్ని కలిసేందుకు వెంటనే బన్నీ వెళ్ళి ఉంటే ఎలా ఉండేది? ఇలా జరుగుతుందని కలలో కూడా ఉంచలేదు. దయచేసి మీరంతా జాగ్రత్తగా ఉండండి. అభిమానులారా, మీ పక్కన ఆడబిడ్డలు చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా చూసుకోండి, వారికి మీరే రక్షణగా ఉండండి అంటూ ఫ్యాన్స్కు allu Arjun పిలుపునిచ్చి ఉంటే ఎంత బాగుండేది. అంతేకాదు, ఈ ఘటన జరిగిన 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత ముష్టి 25 లక్షల రూపాయలను అనౌన్స్ చేశారు. ఆయన ఆ సినిమాకు 300 కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటానని ఘనంగా చెప్పుకున్నారు. కానీ ఆ మహిళ ప్రాణాలు కోల్పోతే, ఆ పిల్లడు ఆసుపత్రి పాలైతే, కోమాలో ఉంటే బన్నీ ప్రకటించిన సాయం మాత్రం 25 లక్షల రూపాయలు. పోనీ అదన్నా వెంటనే ఇచ్చారా అంటే లేనే లేదు. ఆ సాయం ఇప్పటికీ అందలేదు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఓ 25 లక్షలు ఇస్తానని అనౌన్స్ చేశారు. ఆ వెంటనే ఆ కుటుంబాన్ని కలిసి చెక్కు కూడా అందించారు. సాయం ప్రకటించడం, దాన్ని అందించడం వెంట వెంటనే జరిగిపోయాయి. అదే విధమైన రెస్పాన్స్ బన్నీలోనే ఉండి ఉంటే, ఆ వెంటనే తక్షణ సాయం కింద చెక్కును ఆ కుటుంబానికి పంపించి ఉంటే ఎంత బాగుండేది. అలాంటి పనులేమీ బన్నీ చేయలేదు. పైగా లీగల్ ఇష్యూలు వస్తాయని సాకులు చెప్తున్నారు.
మీరు కనుక ఆ ఫ్యామిలీని కలిసేందుకు వెళ్తే మీరే తప్పు చేసినట్టు మీరు ఒప్పుకున్నట్టే లెక్క అవుతుందని ఎవరో అల్లు అర్జున్కు రాంగ్ గైడెన్స్ ఇచ్చి ఉంటారు. అందుకే ఆయన వెళ్ళడానికి మొగ్గు చూపలేదనుకుంటా. అయినా వాళ్ళను కలిస్తే లీగల్ ఇష్యూలు వస్తాయని బన్నీ పదే పదే అంటున్నారు కదా, ఆయనేమైనా వాళ్ళను బెదిరించడానికి వెళ్తున్నారా? భయపెట్టడానికి వెళ్తున్నారా? డబ్బులు ఆశ చూపించి వాళ్ళను కేసు విత్డ్రా చేసుకోమని చెప్పడానికి వెళ్తున్నారా? కాదు కదా. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రేవంత్ భర్త కేసును వాపస్ తీసుకున్నా ఈ కేసు రద్దయ్యే పరిస్థితి లేదు. ఇది వాస్తవం. సో వాళ్ళను కలిసినా పెద్దగా ఇబ్బంది రాకపోవచ్చు. అయినా కోమాలో ఉన్న పిల్లాడిని చూస్తే వచ్చే లీగల్ ఇష్యూలు ఏమిటాయి బ్రదర్? allu Arjun గారు పదే పదే అంటుంటారు కదా, నా వాళ్ళ కోసం నేను ఎక్కడికైనా వెళ్తాను, నాకు నచ్చితే ఎందాకైనా వెళ్తాను, నా వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తానంటూ నంద్యాల స్నేహితుడి గురించి పరోక్షంగా బన్నీ ఈ మధ్యనే చెప్పుకొచ్చారు కదా. ఏం వాళ్ళను కలిస్తే వచ్చే చిన్న చిన్న లీగల్ ఇష్యూలను బన్నీ ఫేస్ చేయలేదా? ఆ కేసును ఫేస్ చేయలేదా? ఆ కేసు రద్దు చేయనట్టు హైకోర్టుకు వెళ్ళలేదా? అప్పుడు ఆ కేసు కూడా రద్దవలేదా? చప్పా పెట్టకుండా నంద్యాల వెళ్తే పర్మిషన్ లేకుండా ర్యాలీ చేస్తే కేసు నమోదవుతుందని తెలిసినా కూడా బన్నీ అంత రిస్క్ చేశారు కదా. మరి కోమాలో ఉన్న పిల్లాన్ని కలిసేందుకు మాత్రం వెళ్ళడానికి మనసొప్పడం లేదా? సరే, ఇవన్నీ వదిలేద్దాం బ్రదర్. ఒక్క విషయాన్ని గుర్తు చేసుకుందాం. మంచు మోహన్ బాబు గారు ఉన్నారు కదా, ఈ మధ్య ఆయన ఫ్యామిలీలో జరిగిన రచ్చ ఏంటో తెలుసు కదా. ఆయన స్వయంగా TV9 జర్నలిస్టుపై దాడి చేసిన సంగతి కూడా తెలుసు కదా. ఆ జర్నలిస్టే నేరుగా మోహన్ బాబుపై మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టిన సంగతి కూడా తెలుసు కదా. స్వతహాగా మోహన్ బాబు గారి వ్యవహార శైలి ఎలా ఉంటుందో తెలుగు సినీ అభిమానులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పెదరాయుడు టైపు. ఆయన ఎవరి మాట వినే రకం కాదు. నేను ఎవరికంటే కూడా తక్కువ కాదు అనే మనస్తత్వం ఆయనది. తప్పు ఆయనదే అయినా సరే పొరపాటును కూడా క్షమాపణ చెప్పే రకం కూడా కాదు. అంతటి మోహన్ బాబే తనపై హత్యాయత్నం కేసు పెట్టిన జర్నలిస్టును వెతుక్కుంటూ ఆసుపత్రికి వెళ్ళలేదా? ఆ జర్నలిస్టు చేతులు పెట్టుకుని మరి క్షమాపణలు అడిగిన మాట వాస్తవం కాదా? జర్నలిస్టు సంఘాలు కూడా ధర్నాలు చేస్తుంటే మీడియాకు కూడా బహిరంగంగా క్షమాపణలు చెప్పిన మాట వాస్తవం కాదా? అంతటి మోహన్ బాబు గారే తనను తాను తగ్గించుకుని క్షమాపణలు చెప్పగలేనిది allu Arjun తనను తాను తగ్గించుకుని క్షమాపణలు చెప్తే ఏమవుతుంది బ్రదర్? హత్యాయత్నం కేసు ఉన్నా సరే, ముందస్తు బెయిల్ దక్కకపోయినా సరే, ఏ క్షణానైనా తనను అరెస్ట్ చేస్తారన్న విషయం తెలిసినా సరే మోహన్ బాబు గారు తనపై కేసు పెట్టిన వ్యక్తి వద్దకే వెళ్ళి పరామర్శించారు కదా. మరి బన్నీ ఎందుకు ఆ పిల్లాడిని చూసేందుకు వెళ్ళడం లేదు? మోహన్ బాబుకు రాని లీగల్ ఇష్యూలు ఏంటి? అల్లు అర్జున్కు మాత్రమే వచ్చే లీగల్ సమస్యలేంటి? అయినా ఇలాంటి విషయాల్లో మానవీయ కోణాన్ని కూడా కోర్టులు పట్టించుకుంటాయి, పరిగణనలోకి తీసుకుంటాయి. ఆ పిల్లాన్ని చూసేందుకు మాత్రమే వెళ్ళాను, ఆయన్ను ఆయన ఫ్యామిలీని పరామర్శించేందుకు మాత్రమే వెళ్ళాను, అది వ్యక్తిగా నా బాధ్యత. నన్ను చూసేందుకు, నా సినిమాను చూసేందుకు వచ్చిన ఆ పిల్లాన్ని, ఆ ఫ్యామిలీని పరామర్శించడం నా నైతికత బాధ్యత. అది తప్పు అని మీరు భావిస్తే ఏ శిక్ష విధించినా నేను సిద్ధమే అన్న ఒక్క మాట allu Arjun చెప్పి ఉంటే ఏమయ్యేది? ఇక్కడ అల్లు అర్జున్లో మిస్ అయింది అదే. నైతికత లోపించింది, నైతిక బాధ్యత లోపించింది, మానవత్వం లోపించింది. పైగా కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాలు చెప్పడం మొదలైంది. అందుకే allu Arjun పట్ల జనాల్లో కూడా సానుభూతి రావడం లేదు. allu Arjun ఇంకా తనను తాను తగ్గించుకోకపోతే, ఇప్పటికైనా మేలుకొని దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే మాత్రం బన్నీ ఈ కేసు నుంచి బయటపడటం చాలా చాలా కష్టం. చూడాలి మరి ఈ కేసులో చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి allu Arjun case గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.